Hello friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు మనం నర్సరీ నుంచి తెచ్చిన మొక్కల్ని వెంటనే రీపాట్ చేసుకోవచ్చా లేదా, ఎప్పుడు చేసుకోవాలో తెలుసుకుందాం. నేను లిచీ ప్లాంట్స్ని సీడ్స్తోని పెంచాను అనమాట. దగ్గర ఒక ట్వెల్వ్ మొక్కల వరకు నాకైతే వచ్చాయి. వాటిని ఈరోజు రీపాట్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, నేను ఇలా చిన్న నర్సరీ నుంచి తెచ్చిన ఏదో ప్లాంట్తో తెచ్చిన కవర్లోనే మట్టి వేసేసి ఒక త్రీ ప్లాంట్స్ అయితే పెట్టేశాను అనమాట. ఫస్ట్ చూపించాను కదా, ఆ చిన్న ఐస్ క్రీమ్ బాక్స్లోనే దగ్గర నాకు మూడు మొక్కలు అయితే వచ్చేసాయి. ఫస్ట్ ఒక మొక్కను రిపోర్ట్ చేశాను. తర్వాత ఎందుకో కానీ అందులో రెండు మొక్కలు చనిపోయాయి. ఇంకా వేరే వాటిలో చాలా మొక్కలు అయితే వచ్చాయి. అందులో రెండు మొక్కలు కూడా ఇందులో పెట్టేశాను. వాటిని ఇప్పుడు రీపాట్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఈ కవర్ని కూడా మనం ఎప్పుడు కూడా ఎప్పుడైనా రీపాట్ చేసుకోవాల్సిన మొక్కలు ఇలా చిన్న కవర్లో పెట్టుకుంటే కనుక వాటిని కూడా కొత్త కవర్స్ కాకుండా వాటి లేదా కవర్ని టర్న్ చేసేసి దాన్ని స్టాప్లర్ వేసుకొని మట్టి వేసుకొని మొక్కలు పెట్టుకుంటే కనుక మనం తీసేటప్పుడు నేను టర్న్ చేసాను చూసారు ఇలా, అలా తీసేసుకొని మనం డైరెక్ట్గా వాటి రూట్స్కి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా మొక్కలు అయితే పెట్టేసుకోవచ్చు. చూడండి, త్రీ ప్లాంట్స్ కూడా చాలా హెల్తీగానే ఉన్నాయి. చూడండి, వీటిలో కూడా చాలా ఎర్త్వామ్స్ కూడా ఉన్నాయి. నేను ఏ పాట్లోనైనా కూడా నా పాట్స్లో చాలా ఎర్త్వామ్స్ అయితే ఉంటాయన్నమాట. కొన్ని ఎర్త్వామ్స్ కొత్తగా పెట్టిన పాట్లోనైనా లేదా కొత్తగా వర్మీ కంపోస్ట్ తయారు చేసుకోవాలనుకున్న ఏ పాట్లోనైనా కూడా ఒక థర్టీ టు ఫార్టీ ఎర్త్వామ్స్ అయితే కంపల్సరీగా వేస్తాను. ఆ ఎర్త్వామ్స్ ఉంటే కనుక మనకి చాలా లూజ్గా ఉంటుంది మట్టి, సాయిల్ అనేది చాలా లూజ్గా ఉండి మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. నేను టెర్రస్ గార్డెన్లో పెంచుకోవడానికి వెయిట్ తక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనకి జీరో కాస్ట్ జీరో వేస్ట్గా, నెక్స్ట్ ఈకో ఫ్రెండ్లీగా ఈ థర్మాకోల్ బాక్సుల్ని వాటిని రీయూజ్ చేయడానికి ఏ విధంగా ఉపయోగపడవు కదా, వాటిని మనం ఇలా మొక్కలు పెట్టుకుంటే చాలా మంచిది. ఇవి చూడండి, ఇవి ఆకాకరకాయ మొక్కలు. ఒక రెండు మొక్కలు ముందుగానే పాట్లో పెట్టాను ఒక టెన్ డేస్ బ్యాక్. ఇప్పుడు ఉన్నవన్నిటిని కూడా ఇందులో రీపాట్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, దగ్గర టెన్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి ఇందులో. మనం ఆకాకరకాయ మొక్కలు ఎప్పుడు పెంచుకున్నా కూడా ఎక్కువ ప్లాంట్స్ని పెంచుకోవాలి. ఎందుకంటే వంద మొక్కల్లో మనకి తొంభై మొగవే ఉంటాయన్నమాట. నేను ఊరెళ్ళి వచ్చాను. ఊరెళ్ళి వచ్చేలోపు చూడండి అన్ని మొక్కలు చచ్చిపోయి వాటర్ పోయిక. ముందు చూపించాను కానీ అక్కడ అవి చిన్న చిన్నగా ప్లాంట్స్ మొక్కలు ఉన్నాయి కదా, వాటర్ వేయడానికి అవ్వదని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి మాత్రం మొక్కలు బాగానే పెరిగేసాయి. మీకు ఇదొక ఐడియా కూడా.
ఏంటంటే మనం ఎప్పుడైనా చిన్నవి ఇలా టిష్యూ పైన పెట్టే మొక్కలకి వాటర్ వేయకపోతే కనుక వెంటనే చనిపోతాయి. వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఆ కూలింగ్కి అవి బాగా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. చూసారా ఎంత హెల్తీగా కొత్త మొక్కలు అయితే వచ్చేసాయి. నేను వాటర్ వేయకుండా మట్టిలో పెట్టిన మొక్కలన్నీ చనిపోయాయి, కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన మొక్కలు బాగానే వచ్చేసాయి. వాటిని మళ్ళీ దగ్గర ఒక ఐదారు మొక్కలు అయితే చూసారా చిన్న చిన్నగా ఉన్నాయి. అన్నిటినీ కూడా రీపాట్ అయితే చేసేసుకున్నాను. ఇలా మనం ఏ మొక్కల్ని కొత్తవి పెంచేటప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిది. నేను ఒక జామ మొక్క, అంజీర మొక్క అయితే తీసుకొచ్చాను ఒక one and half month back. అది కూడా వీడియో చేశాను. అందులో ఒకటి ముందుగానే కట్ చేశాను కాయగా ఉన్నప్పుడు, ఇంకోటేమో పండైనా కట్ చేద్దామంటే ఊరెళ్ళి వచ్చేలోపు అది పండిపోయి రాలిపోయి కుళ్ళిపోయింది. జామ మొక్కని ఇప్పుడు రీపాట్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. మనం నర్సరీ నుంచి ఎప్పుడు మొక్కలు తెచ్చినా కూడా చూడండి ఈ విధంగా సైడ్కి మనం కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా దాన్ని మట్టిని లూజ్ చేసేయాలని అయితే చూడకూడదు. మట్టిని లూజ్ చేసి ప్లాంట్ని పెట్టేద్దాం అనుకుంటే వాటి రూట్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయి మొక్క అయితే చనిపోతుంది. అందుకని సైడ్ నుంచి కట్ చేసుకోవాలి. చూడండి ఈ థర్మాకోల్ బాక్స్లో కూడా నేను fruits, vegetable waste, next papaya ఒక చెట్టు కొట్టేసి దానిలోని కాయలు, ఆకులు, డ్రై లీవ్స్ అన్నీ వేసేసి కార్డ్బోర్డ్ పేపర్స్ అన్నీ వేసేసి ఫిల్ చేశాను ఫుల్గా. అది కుళ్ళిపోయి ష్రింక్ అయిపోయి ఆఫ్ అయితే వచ్చిందనమాట. మనం మొక్క రీపాట్ చేసేటప్పుడు కొంచెం బాగా ఆ పార్ట్ అడుగు వరకు పెట్టుకొని తర్వాత మనకు కావాలంటే మట్టి లేకపోయినా చుట్టూ మనం మట్టి వేసుకోవచ్చు, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.